Hi, hello, welcome back to my channel Sowji's lifestyle vlogs. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే బాగున్నాను అండ్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ హాలిడేస్ ఆల్మోస్ట్ అయిపోతున్నాయి, పిల్లలకి స్కూల్ స్టార్ట్ అవుతుంది. ఎలా జరుగుతుంది మీ school shopping? Oh my God, ఎంత వర్క్ ఉందంటే లిటరలీ ఇద్దరు పిల్లలు బుక్స్ కవర్ చేసేసరికి మా పని అయిపోయేలాగుంది.
తిరిగి బయటకు వచ్చిన తర్వాత మొత్తం ఎయిర్ వచ్చింది.
అప్పుడు ఇలా వెనకకి వెళ్ళామనుకో సరిపోద్ది, ఇక్కడ ఆగిపోయిద్ది, ఈ హెడ్కి ఏం డ్యామేజ్ అవ్వదు. ఒకవేళ ఎలా తోలుతున్నాం అనుకో, ఇలా వచ్చేసి తగిలిద్ది.
ఈ మధ్య మేమైతే ఆల్మోస్ట్ మంత్లీ వన్స్ ఏదో ఒక ఇంపార్టెంట్ వర్క్ వచ్చి లేదా ఏదో ఒక ఫంక్షన్ వచ్చి మేమైతే విజయవాడ వెళ్తున్నామండి. ప్లస్ పిల్లలకి హాలిడేస్ కదా, సో పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళాల్సి వస్తుంది. వెళ్ళినా సరే ఎక్కువ డేస్ ఉన్నామా అంటే అది లేదు, జస్ట్ వెళ్ళడం వన్ డేలో 2 డేస్లో వర్క్ చూసుకోవడం మళ్ళీ వచ్చేయడం అనమాట. సో హడావిడిగా వెళ్ళడం రావడం అవుతుంది. అలా ఒక ఇంపార్టెంట్ పని మీద అయితే మేమైతే విజయవాడ వెళ్ళాల్సి వచ్చింది. అండ్ ఇప్పుడైతే కెవిన్ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు కార్ డ్రైవింగ్లో, ఎలా డ్రైవ్ చేయాలి అండ్ స్టఫ్ అని. ఎలా అయితే మేము పని పూర్తి చేసుకొని మేమైతే రిటర్న్ వచ్చేసాము. అండ్ వెళ్ళే దారిలో ఈ రెస్టారెంట్లో అయితే ఆగాము డిన్నర్ కోసం. They had like all sorts of biryanis, meals and breakfast కూడా ఉన్నాయి. It's very budget friendly అండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. సో నేనైతే మీతో రివ్యూ షేర్ చేద్దాం అనుకున్నాను. మీరు కనుక విజయవాడ టు హైదరాబాద్ వెళ్ళే రూట్లో ఉంటే డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. ఇది సంగం రెస్టారెంట్ అనమాట. మేమైతే బిర్యానీ అండ్ దోశ, పిల్లలు దోశ బ్రేక్ఫాస్ట్ చేస్తానన్నారు. సో వాళ్ళ కోసం దోశ, మా కోసం అయితే బిర్యానీ ఆర్డర్ ఇచ్చాము. సరిపోయింది మాకు quantity for four people, ఎందుకంటే క్వాంటిటీ కూడా ఎక్కువ వచ్చింది. అండ్ దోశ చూసారా ఎంత పెద్దగా ఉందో, అది చూసి విన్సి అమ్మ ఇంత తింటానా నేను అని చెప్పేసి అడిగింది అనమాట. బయట పార్కింగ్ కూడా ఇష్యూ లేదు అండ్ జ్యూస్ అన్నీ ఉన్నాయన్నమాట. సో it's pretty reasonable. డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. Hyderabad to Vijayawada or Vijayawada to Hyderabad వెళ్ళే దారిలో హైవేలో ఉంటుందన్నమాట. డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. అదే ఆ రోజైతే మేము అలా డిన్నర్ చేసి ఇంటికైతే రీచ్ అయిపోయాము. If you are watching this video for the first time, myself Soujanya అండి. I do lot of parenting and lifestyle vlogs, recipes కూడా షేర్ చేస్తాను. ఇంకా వచ్చే రోజుల్లో ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ కూడా ఉన్నాయి. మీరు కనుక వ్లాగ్స్లో ఇంట్రెస్టెడ్ అయితే మాత్రం చెక్అవుట్ చేయడం అస్సలు మర్చిపోకండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then, bye, take care.